హాయ్ వ్యూవర్స్, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Divine Tarot. So ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ ఎనర్జీస్ అండ్ మీ ఎనర్జీస్ చెక్ చేద్దాం. మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ ఇద్దరి ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం. మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకోండి అండ్ వాళ్ళ ఇమేజ్ని ఊహించుకోండి. ఫస్ట్ అయితే మీ ఎనర్జీస్ చూద్దాం. మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? యూనివర్స్, మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మా వ్యూవర్స్ యొక్క ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి? సో మీరైతే మీ పర్సన్ మిమ్మల్ని మోసం చేసినట్టుగా, నమ్మక ద్రోహం చేసినట్టుగా ఫీల్ అవుతున్నారు. అంటే చాలా బాధ పెట్టారు మీ పర్సన్, మీరు అలా ఫీల్ అవుతున్నారు అనమాట. ఎంతంటే చాలా బాధ పెట్టారు మిమ్మల్ని. సో అలా ఫీల్ అవుతున్నారండి. ఈ సెపరేషన్ వచ్చింది కదా మీ మధ్య, మీరు ఎలా ఫీల్ అవుతున్నారంటే ఇంకా అయిపోయింది, కొలాప్స్, ఇంకేం లేదు, మొత్తం అయిపోయింది, ఇక ఈ రిలేషన్లో మాకు మళ్ళీ రీయూనియన్ అవ్విద్దో అవ్వదో, జరుగుతుందో జరగదో, మళ్ళీ కలుస్తామో లేదో, ఇంకేముంది, మొత్తం అయిపోయిందని చాలామంది బాధపడుతున్నారు, అనుకుంటున్నారు ఇంక వస్తారో రారో, అయిపోయింది అని చాలా ఫీల్ అవుతున్నారు. ఎండ్ చేసేసారు చాలామంది. అంటే మాటలు తూటాల్లాగా మాట్లాడుకొని వాళ్ళు అని మీ పర్సన్ అని మీరు వాళ్ళనని అలా మాటలు అనుకొని విడిపోయారు. సో వాటి గురించి ఇంకా ఆలోచిస్తున్నారు. అవి బాగా ఎక్కువగా హార్ట్కి టచ్ అయినాయి, మీకు చాలా బాధ కలిగింది. సో కొంతమందికి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, చాలా అయితే చాలా బాధపడుతున్నారు. ఇంకా ఈ రిలేషన్లో హోప్ లేదు అన్నట్టుగా హోప్లెస్గా ఉన్నారు. హోప్ ఏం లేదు, మొత్తం అయిపోయింది అన్నట్టు ఉన్నారు. చాలా ఫీల్ అవుతున్నారండి, చాలా బాధలో ఉన్నారు మీరు. సో అంత బాధపడి పడి ఇప్పుడు మీరైతే చాలా స్ట్రాంగ్ అయ్యారు. ఇప్పుడు మీరు మీ పర్సన్ని చేస్ చేయడం కానీ, కొంతమంది చేస్ చేయడం లేదు, కొంతమంది చేయొచ్చు కానీ కొంతమంది చేయడం లేదు. సో సో చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు. మీ పర్సన్ వస్తే అడగాల్సినవి అడగాలి, మీకు కావాల్సిన లవ్ కానీ కేర్ కానీ మీరు ఇది నువ్వు ఇలా ఉండాలి, ఇలా కరెక్ట్గా ఉంటేనే నువ్వు రిలేషన్లో ఉండాలి అనేసి మీరు చెప్పాలనుకున్నారు మీ పర్సన్కి. కొంతమందికి మీ రిలేషన్లో అంటే లేడీ కనిపిస్తున్నారు, హోల్డ్ చేస్తున్నారు మీ పర్సన్ని రానివ్వకుండా. అంటే మిమ్మల్ని కానీ మీ పర్సన్ని కానీ హోల్డ్ చేస్తున్నారు ఎవరో లేడీ, అండ్ థర్డ్ పార్టీ కావచ్చు లేదా మదర్ కావచ్చు, అత్త కావచ్చు, అట్లా ఎవరైనా సరే ఆ లేడీ మెయిన్ రోల్ మీ మీ రిలేషన్కి కొంచెం డామినేట్ చేస్తుంది అనమాట. అంటే తనే హోల్డ్ చేస్తుంది, తన వల్లే మీకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి మీ రిలేషన్లో. కొంతమందికి విడోస్ కనిపిస్తున్నారు ఇక్కడ, కొంతమంది విడోస్ ఉన్నారు. కొంతమందికి ఇంట్లో అంటే వాళ్ళదే అప్పర్ హ్యాండ్, వాళ్ళే చూసుకుంటూ ఉంటారు లేడీస్, ఇంటి బాధ్యతలు మొత్తం వాళ్ళే చూసుకుంటారు. డైవర్సీ కానీ హస్బెండ్కి దూరంగా ఉండడం కానీ అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ.
సో మేనిఫెస్ట్ చేస్తున్నారు మీరు, మీ పర్సన్ రావాలని మేనిఫెస్ట్ అయితే చేస్తున్నారు. సో చాలా ఎక్కువగా కోరుకుంటున్నారండి మీ పర్సన్ రావాలని. సో మీరు ఏదైనా అనుకుంటే జరగాలి అని ఎక్కువగా డీప్ థింకింగ్ అనమాట. ఎక్కువగా డీప్ డీప్ థింకింగ్ అనేది చేస్తున్నారు. మీ పర్సన్ గురించి రావాలని తదేకంగా కోరుకుంటున్నారు. రీయూనియన్ అవ్వాలని కొంతమంది రెమెడీస్ చేసి ఉండొచ్చు, అలా ట్రై చేస్తున్నారు. మీ పర్సన్ రావాలని ఉంది కానీ మీరైతే కొంతమంది స్ట్రిక్ట్గా కనిపిస్తున్నారు. చెప్పాను కదండి థర్డ్ పార్టీ, నిజంగా థర్డ్ పార్టీ మీ చాలా మందికి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది. మీ మధ్యలో థర్డ్ పార్టీయే గొడవలు పెట్టి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మిమ్మల్ని దూరం చేశారు. మీ దగ్గరికి రావద్దు అని చెప్పి మిమ్మల్ని దూరం పెట్టడం కానీ అలాంటివి చేసి మీ ఇద్దరి మధ్య ఎమోషనల్గా మాట్లాడి బ్లాక్ అంటే బ్లాక్ చేశారు. అంటే మీ ఇద్దరిని విడదీశారనమాట. ఒక థర్డ్ పార్టీ వల్ల మీ ఇద్దరి మధ్య సమస్యలు అనేవి వచ్చినాయి కొంతమందికి. మీరు విడిపోవడానికి థర్డ్ పర్సన్ కారణం. ఏవైనా సరే ఒక థర్డ్ పర్సన్, ఒక సిచ్యువేషన్ మిమ్మల్ని విడదీసింది. సో అప్పుడు మీరు అంటే తిట్టుకోవడము, అట్లా అబ్యూజ్ లాంగ్వేజ్ వాడడము అలాంటివి చేశారనమాట. అబ్యూజ్ వర్డ్స్ వాడారు, తిట్టుకున్నారు. సో చాలా ఎమోషనల్గా అయిపోయారు. చాలా గొడవలు అయితే జరిగాయి థర్డ్ పర్సన్ వల్ల. సో అదంతా ఆలోచిస్తున్నారు ఇప్పుడు మీరు, జరిగిన గొడవంతా ఆలోచిస్తున్నారు. చాలా గొడవ అయితే మీ మధ్య జరిగింది, బట్ అయినా కూడా ఇంకా ఈ పర్సన్ కావాలని అనుకుంటున్నారు, నో బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. కొంతమందికి రీసెంట్గా డెలివరీ అయి కూడా అయి ఉండొచ్చు బేబీ. సో ఎవరైనా ప్రెగ్నెన్సీ లేడీస్ ఉంటే డెలివరీ అయ్యి ఉండొచ్చు. సో చాలా ఎమోషనల్ ఈ పర్సన్కి మీరు ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు. చాలా ఇష్టం ఈ పర్సన్ అంటే మీకు. చాలా అంటే ఆ పర్సన్ ఇప్పుడు మీ దగ్గర లేకపోతే ఆ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఏడవడము అలా చేస్తారనమాట. ఈ పర్సన్ అంటే మీకు అంత ఇష్టం. వారిని తలుచుకున్నా సరే మీరు ఎమోషనల్గా ఏడవటం చేస్తారు. చాలా emotional connect and divine blessings కూడా ఉన్నాయి మీ ఇద్దరికి. సో మీ మీద ఉన్న డివైన్ బ్లెస్సింగ్స్. సో మీరు చాలా బాగుంటారు, అందంగా ఉంటారని మీ పర్సన్ మీ గురించి అనుకుంటున్నారు. సో మీకేం తక్కువ కాదు, మీరు బాగుంటారు, మీరు యాక్టివ్ పర్సన్. మీరే ఒకరికి అంటే ఒకరికి చెప్పే స్థాయిలో మీరే ఉంటారు. బట్ మీరు ఈ పర్సన్ కానీ మీరు మాత్రం ఈ పర్సన్ చెప్పింది చేస్తూ ఉంటారు. మీకు మీరు క్వీన్ లాగే ఉంటారు. కానీ ఈ పర్సన్ విషయానికి వస్తే ఈ పర్సన్దే అప్పర్ హ్యాండ్ అనమాట. అంతా ఈ పర్సన్ చెప్పినట్టే చేయాలి. మీకు అందం ఉంది, టాలెంట్ ఉంది, ఆ చదువు ఉండొచ్చు, జాబ్ ఉండొచ్చు. సో ఈ పర్సన్ గురించి అయితే డీప్ థింకింగ్ చేస్తున్నారు. కొంతమందికి పీడ కలలు రావచ్చు, హెడేక్ ఇష్యూస్, హెల్త్ ఇష్యూస్ ఉండొచ్చు, పీడకలలు కూడా వస్తున్నాయి. అంటే మధ్యరాత్రిలో నిద్ర లేకడం లాంటివి జరుగుతున్నాయి.
సో చాలా ఏడుస్తున్నారు, నిద్ర నిద్ర పట్టక మధ్యలో లేస్తున్నారు, నిద్ర పట్టక చాలా లేట్ టైం వరకు మెలకుగా ఉంటున్నారు. మీ పర్సన్ గురించి ఆలోచించి కుమిలి కుమిలి ఏడుస్తున్నారు, అంటే ఎక్కువగా తలుచుకొని ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు, డీప్ థింకింగ్ చేస్తున్నారు. సో ఇక్కడ చాలా బాధ కనిపిస్తుందండి. కొంచెం డేర్గా ఉన్నారు కానీ మీరు చాలా బాధ కనిపిస్తుంది, బాధపడుతున్నారు. రీయూనియన్ అవ్వాలని చాలా కోరుకుంటున్నారు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ పర్సనే మీకు గుర్తొస్తున్నారు. ఎందుకంటే థర్డ్ పర్సన్ వల్ల చాలామందికి రిలేషన్ అనేది సపరేషన్ అనేది వచ్చింది. సో ఆ సపరేషన్ మీకు చాలా కష్టంగా ఉంది. అందుకే మీ పర్సన్ కావాలని పదే పదే కోరుకుంటున్నారు. మీ పర్సన్ లేకపోవడం వల్ల మీరు ఇలా నిద్రపోయే ముందు కూడా తలుచుకొని జరిగిపోయిన చాట్లను కానీ మీ కాల్స్ని కానీ అదంతా చూసుకుంటూ గడిపేస్తున్నారు, ఏడుస్తున్నారు, తలుచుకొని మీ పర్సన్ ఊహించుకొని ఏడుస్తున్నారు. అండ్ ఈ కార్డులో ఈ పర్సన్ ఎలా అయితే ఉన్నారో అలా ఏడుస్తున్నారు అనమాట. ఈ పర్సన్ ఆలోచనతో మీకు నిద్ర పట్టక ఉంది. సో మీది ప్యూర్ లవ్ అండి. ఈ పర్సన్ గురించి కొంతమంది మీకు చెప్పుండొచ్చు ఈ పర్సన్ మీకు కరెక్ట్ కాదు అని, బట్ అయినా కూడా స్టిల్ ఈ పర్సన్నే మీరు నమ్ముతున్నారు. ఈ పర్సన్ అంటే ఈ పర్సన్ మీరు వదులుకోలేకపోతున్నారు. ఆ పర్సన్లో మీకు బ్యాడ్ హ్యాబిట్ అంటే ఏదైనా అనిపించినా కానీ మీరు ఈ పర్సన్ని వదులుకోలేరు. ఎవరైనా చెప్తున్నా మీకు, మీ ఇంట్లో వాళ్ళు చెప్తున్నా, మీ ఫ్రెండ్స్ చెప్తున్నా వద్దు అని మీ ఇంట్లో వాళ్ళు ఆ చెప్తున్నా, మీ మనసుకు అనిపించినా సరే మీరు మాత్రం ఈ పర్సన్ని వదలరు. ఈ పర్సన్ని మీరు చాలా ఇష్టపడ్డారు అండి. మీది ప్యూర్ లవ్ కూడా, చాలా ఇన్నోసెన్స్ అండి, చాలా ఇన్నోసెన్స్ మీకు. మీ ఇన్నోసెన్స్ వల్లే మీ పర్సన్ కూడా కొన్ని చాలాసార్లు మిమ్మల్ని బాధ పెట్టి ఉండొచ్చు, అంటే మోసం చేయడము మీ పర్సన్ అలాంటివి చేసి ఉండొచ్చు మీ ఇన్నోసెన్స్ వల్ల. ఎదుటి వారికి హెల్పింగ్ నేచర్ ఉంది, చాలా డేర్గా కూడా ఉంటారు. రిస్క్ తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా రిస్క్ తీసుకుంటారు. మీది చాలా ట్రూ లవ్. మీ పర్సన్ మీరు పాస్ట్లో చాలా బాగా ఉన్నారు, టైం ఇచ్చుకున్నారు, కేర్ ఇచ్చుకున్నారు, ఒకరికొకరు బాగా సమయాన్ని గడుపుకున్నారు, సోల్మేట్ కనెక్షన్ బాగా ఉన్నారు. సో మీది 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 హండ్రెడ్ పర్సెంట్ ట్రూ లవ్ అండి, ప్యూర్ లవ్ మీది. మీ పర్సన్ మీద మీకు ఏదైతే ఉందో చాలా ప్యూర్ లవ్ ఉంది. ఎందుకంటే మీ పర్సన్ ప్లేస్లో మీకు ఎవరైనా వచ్చినా సరే మీరు రిజెక్ట్ చేస్తారు వాళ్ళని. మీ పర్సన్కి ఇచ్చిన ప్లేస్ని మీరు ఇంక ఎవరికి ఇవ్వాలనుకోవట్లేదు, మీకు నచ్చట్లేదు కూడా. ఎవరికైనా ఇవ్వాలన్నా మీరు ఆ ప్లేస్లో పెట్టట్లే పెట్టాలనుకోవట్లేదు. మీ మీ పర్సన్ ప్లేస్లో ఎవరిని రానివ్వట్లేదు, రిజెక్ట్ చేస్తున్నారు. మీ పర్సన్ గురించే మీరు ఆలోచిస్తున్నారు. అంటే మీరు ఇప్పుడు ఎవరితో ఉన్నారో వాళ్ళతో మీరు హ్యాపీగా లేరు. మీ పర్సన్ గురించే మీరు ఎక్కువగా ఆలోచిస్తున్నారు, వాళ్ళే మీ ఆలోచనలో ఉన్నారు. కొత్త వాళ్ళతో కనెక్ట్ అవ్వాలి కానీ, ఉన్న వాళ్ళతో కనెక్ట్ అవ్వాలని కానీ, కొత్తగా మళ్ళీ స్టార్ట్ చేయాలని కానీ ఇది వదిలేసి మీకు అలాంటివేం లేవు. మీ పర్సనే మీకు గుర్తొస్తున్నారు. మీ పర్సన్ లేకపోవడం వల్ల మీకు ఏదో లేని లోటు, మీ పర్సన్ లేని లోటు మీకుంది. సో మీ పర్సన్ మీకు కావాలనిపిస్తుంది. సో చాలా డల్గా ఉన్నారు. ఇక్కడ మీకు మనీ ఉండొచ్చు, స్టడీ ఉండొచ్చు, జాబ్ ఉండొచ్చు, అన్నీ ఉన్నా కూడా మీ పర్సన్ లేకపోవడం వల్ల మీరు చాలా డిసప్పాయింటెడ్గా ఉన్నారు. చాలా ఆలోచిస్తున్నారు మీ పర్సన్ గురించి మీరు.
సో మీ పర్సన్కి ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు, వారు మీ దగ్గరికి వస్తే చాలా ప్యూర్ లవ్ అండి, చాలా అంటే యాక్టివ్గా ఉంటారు మీరు. చాలా ఈజీగా మిమ్మల్ని మోసం చేయొచ్చు ఎదుటి వాళ్ళు, అంటే చాలా అంత ప్యూర్గా ఉంటారు కదా మీరు, మోసం చేయడం చేత కాదు. సో ఈజీగా మిమ్మల్ని మోసం చేస్తారనమాట మీ పర్సన్ కానీ, ఈజీగా మోసపోతారు మీరు. ఎందుకంటే మీరు చాలా మంచివారు కాబట్టి ఈజీగా నమ్మేస్తారు వాళ్ళని. మీరు ఈజీగా మోసపోయే అవకాశాలు ఉన్నాయి ప్రేమలో, ఎందుకంటే మీరు నమ్మేస్తారు కదా. మీ మీరు మీ సైడ్ మీరు ప్యూర్గా ఉంటారు, మోసం చేయడము అలాంటివి మీకు చేత కాదు, మీకు రాదు కూడా మోసం చేయడం, చీట్ చేయడం అలాంటివి మీకు రావు. సో ఈ సెపరేషన్ అనేది చాలా షార్ట్గా, అంటే అనుకోకుండా సడన్లీ సడన్గా ఈ సెపరేషన్ అనేది వచ్చిందండి. అనుకోకుండా ఒక కాల్లోనే తిట్టుకోవడము, సడన్గా బ్రేకప్ అయిపోవడము, సడన్గా నువ్వు నాతో మాట్లాడొద్దు నేను నీతో మాట్లాడనని అనుకోవడము, సడన్గా కట్ ఆఫ్ చేసుకున్నారు. కాల్లో కానీ రియల్గా కానీ కలుసుకున్నప్పుడు కానీ చాటింగ్లో కానీ ఎలా అయినా సరే సడన్గా మీ ఇద్దరి మధ్య థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు, ఆప్షన్స్ అయి ఉండొచ్చు, మీ దేని వల్లైనా సరే ఎదుటి వేరే విషయాల వల్ల మీరు ఈ సపరేషన్ అనేది తెచ్చారు. సడన్గా సపరేషన్ వచ్చింది మీ రిలేషన్లోకి. గొడవ ఆడుకొని ఏదో ఒక విషయం మీద గొడవ ఆడుకొని సడన్గా విడిపోయారు. అలా విడిపోతారే, ఇంత దూరం అవుతామే అని మీరు కూడా అనుకోలేదు. సడన్గా మీరు దూరం పెట్టడం, వాళ్ళు దూరం పెట్టడం ఇంకా ఎక్కువైపోయింది సపరేషన్. సో థర్డ్ పార్టీ కూడా కనిపిస్తుంది. థర్డ్ పార్టీ వల్ల కొంతమంది చాలామందికి బ్రేకప్ అయ్యి వాళ్ళ మధ్యలోకి రావడం వల్ల మీ రిలేషన్ పాడయ్యింది. చాలా బాధ్యతలు ఉన్నాయండి మీకు, చాలా బాధ్యతలను మోస్తున్నారు మీరు. జెంట్స్ అయినా లేడీస్ అయినా సరే జాబ్ చేసే పర్సన్స్ అయ్యి ఉండొచ్చు, అంటే చాలా బాధ్యతలు ఉన్న వాళ్ళు మీరు, అవి మోస్తూ ఉన్నారు. అండ్ రిలేషన్ పరంగా కూడా చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. ఒక పక్క బాధ్యతలు చూసుకోవాలి, ఇంట్లో విషయాలు, ఓ పక్క మీ రిలేషన్ కూడా చక్క చక్కగా లేకపోతే దాని గురించి బాధపడుతూ ఉంటున్నారు. సో రోజులనైతే చాలా బాధతో వెళ్ళదీస్తున్నారు మీ పర్సన్ లేకపోవడంతో. చాలా బాధ్యతలు ఉన్నాయి మీకు, జాబ్ పరంగా కానీ అన్ని విధాలుగా ఫ్యామిలీలో. సో చాలా బర్డెన్గా అనిపిస్తుంది, చాలా భారంగా అనిపిస్తుంది మీకు ఇతను అంటే మీ పర్సన్ ఈమె ఇతను మీ పర్సన్ మీ లైఫ్లో లేకపోయేసరికి మీకు చాలా బర్డెన్గా అనిపిస్తుంది లైఫ్. మీకు నచ్చట్లేదు, మీ లైఫే మీకు నచ్చట్లేదు. చాలా రోజుని ప్రతి రోజుని కూడా చాలా బాధగా గడిపేస్తున్నారు. వాళ్ళని తలుచుకుంటూ బాధపడుతూ ఆ రోజుననేది వెళ్ళదీస్తున్నారు. సో మీరు ఏదైనా వర్క్ స్టార్ట్ చేస్తుంటే సక్సెస్ అవుతారు మీరు, స్టడీలో కానీ వర్క్లో కానీ. సో కొన్ని విషయాలు మీ లైఫ్లో జరగటం వల్ల ఇంకెవరిని ఎప్పుడు నమ్మకూడదు అనేది మీరు తెలుసుకున్నారు. ఎవరికి మన సీక్రెట్ చెప్పడం కానీ ఎవరిని నమ్మటం కానీ అలాంటివి చేయకూడదు అనేది మీరు తెలుసుకున్నారు. సో జాగ్రత్త పడుతున్నారు.
సో ఈ రిలేషన్ సక్సెస్ అవ్వాలనుకుంటున్నారు. మీకు గుడ్ డేస్ రాబోతున్నాయి. మీ రిలేషన్లో మీకు మంచి రోజులు అనేవి రాబోతున్నాయి. మళ్ళీ రీయూనియన్ అవ్వబోతుంది. సో అవ్వాలని కూడా అనుకుంటున్నారు. మీ పర్సన్ ప్రాక్టికల్, మీరు ఎమోషనల్. మేబీ మీరే ఒకరు ఒకరు ప్రాక్టికల్, ఒకరు ఎమోషనల్. సో ఒకరు ఏంటంటే లైట్గా తీసుకుంటారు ఏ విషయాన్నైనా, అలా తీసి పడేస్తూ ఉంటారు. దీనికి ఎందుకు దా అంటే చిన్నగా లైట్గా లై లైట్గా తీసుకుంటారు అనమాట వాళ్ళ విషయాలు. కానీ మీరు మాత్రం అదే విషయాన్ని మీరు చాలా హార్ట్కి తీసుకొని చాలా విషయాలు మీ పర్సన్ మిమ్మల్ని డీప్గా హర్ట్ చేసి ఉంటారు. చిన్న చిన్న విషయాలైనా సరే మీరు చాలా ఎమోషనల్ కదా ఫీల్ అవుతూ ఉంటారు. మీ పర్సన్ మాత్రం ప్రాక్టికల్గా ఉంటారు. మీది చాలా బాండింగ్, అంటే చాలా స్ట్రాంగ్ బాండింగ్. విడిపోవాలనుకున్నా విడిపోలేరు అనమాట. అతని ఆ పర్సన్ని మీరు మర్చిపోలేరు. మీరు చాలా డీప్గా కనెక్ట్ అయిపోయారు ఈ పర్సన్కి. సో మీరు మర్చిపోవాలన్నా చాలా కష్టంగా ఉంటుంది మీకు. ఈ రిలేషన్లో గ్రోత్ రావాలని ఉంది మీకు. సో చాలామంది పర్సన్స్ ఇన్వాల్వ్ అయి ఉన్నారు మీ రిలేషన్లో. సో అంటే మిమ్మల్ని కలవకుండా చేయడానికి చాలామంది హ్యాండ్స్ ఉన్నాయి. అంటే అట్లా ఫ్యామిలీ పరంగా కానీ, అట్లా బయట ఫ్రెండ్స్ కానీ, అట్లా మీరు కలవకుండా, మీరు కలవడం ఇష్ మీరు కలవడం చాలామందికి ఇష్టం ఉండకపోవచ్చు. సో అలా అయితే కనిపిస్తుంది. సో చాలా గొడవలు అనేవి జరిగినాయి మీకు మీ పర్సన్ మధ్య. వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ కూడా కనిపిస్తుంది ఇక్కడ. సో మీ పర్సన్ చాలా అందంగా ఉంటారు. మీ పర్సన్ చాలా అట్రాక్టివ్. మాటల విషయం కానీ, మీ పర్సన్ బిహేవియర్ కానీ, మీ పర్సన్ డ్రెస్సింగ్ స్టైల్ కానీ, హెయిర్ స్టైల్ కానీ, మీ పర్సన్ ఎదుటి వాళ్ళని చాలా బాగా హార్ట్ చే సారీ చాలా బాగా అట్రాక్ట్ చేస్తారు. మీ పర్సన్ చాలా బాగుంటారు. సో మీకు విష్ఫుల్మెంట్ ఏదైనా ఉంది అంటే మీ పర్సన్ మీ దగ్గరికి రావడమే. మీ పర్సన్ మీ దగ్గరికి రావాలనే మీ కోరిక. సో కొంతమంది మనీ పరంగా వర్క్ చేస్తున్నారండి. మనీ ఎలా అయినా సరే మనీ ఎర్న్ చేయాలని ఈ సపరేషన్లో మీరు మనీ మీద బాగా ఫోకస్ చేశారు. ఎందుకంటే ఇక మీరు ఏదో ఒకటి చేసుకోవాలి, ఇలా ఏడుస్తూ కూర్చుంటే లాభం లేదు అని మీ బాధ్యతల వల్ల మీరు జాబ్ చేయడము, మనీ ఎర్నింగ్లో ఫోకస్గా ఉండటము స్టార్ట్ చేశారు. సో మనీ ఎర్నింగ్లో ఇక్కడ ఫోకస్గా ఉన్నట్టు కనిపిస్తుంది. అండ్ రిలేషన్లో కూడా మీరు చాలా ఇంకా కంటిన్యూ చేయాలి రిలేషన్ లైఫ్ టైం. మీరు ఈ రిలేషన్ని వదులుకోవాలనుకోవట్లేదు. లైఫ్ టైం మీ లైఫ్ ఎంత టైం ఉంటుందో అంత లైఫ్ టైం కూడా లైఫ్ లాంగ్ ఈ రిలేషన్ని మీరు కంటిన్యూ చేయాలనుకుంటున్నారు ఈ పర్సన్తోనే. ఎన్ని బాధలు పడ్డా, ఎంత బాధపడ్డా, ఈ పర్సన్ మిమ్మల్ని ఎంత హర్ట్ చేసినా మీది ట్రూ లవ్ కాబట్టి ఇంకా ఈ రిలేషన్షిప్లో ఉండాలనే ఉంది. చాలామంది జాబ్లో ఉంటే హార్డ్గా బాగా కష్టపడుతున్నారు, హార్డ్ వర్క్ చేస్తున్నారు, మనీ సంపాదిస్తున్నారు. ఓకేనా? ఓకే, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. Thank you universe, gratitude. మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, ఏం థింక్ చేస్తున్నారు?
మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఏం ఆలోచిస్తూ ఉన్నారు? సో మీ పర్సన్ ఏదన్నా స్టార్ట్ చేసి ఉండొచ్చండి వర్క్ కొత్తగా, కానీ ఏదన్నా సరే మళ్ళీ న్యూ స్టార్ట్ చేసి ఉండొచ్చు. అంటే మీ రిలేషన్ని కూడా స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. మీ రిలేషన్ని వాళ్ళు కూడా కంటిన్యూ మళ్ళీ కొత్తగా అంటే రీయూనియన్ చేసుకొని, ఆల్రెడీ సపరేషన్లో ఉన్న వాళ్ళైతే ఆల్రెడీ సరిగా మాట్లాడుకోకపోతే మళ్ళీ కొత్తగా మాట్లాడాలని, మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేయాలనేది ఆలోచిస్తున్నారు మీ రిలేషన్ని. అండ్ వీళ్ళు మనీ గురించి ఆలోచిస్తున్నారు. వీళ్ళు వీళ్ళు పొలిటికల్లో కూడా ఉండుండొచ్చండి, రాజకీయాల వైపు ఏదో ఒక రాజకీయాల్లో కూడా వీళ్ళు ఉన్న వాళ్ళే కొంతమంది. సో మనీ అంటే వీళ్ళకి చాలా ఇష్టం. వీళ్ళు మనీ కూడా వీళ్ళకి ఇబ్బంది ఏమి ఉండదు. అండ్ వీళ్ళకి పది మందిలో వీళ్ళని వీళ్ళు బాగా ఫేమస్ అవ్వాలని ఆ టైప్ ఆఫ్ మెంటాలిటీ అనమాట. వీళ్ళు వీళ్ళనే అందరు పొగడాలి, వీళ్ళకి బాగా అంటే అందరి మీద గొప్పగా వీళ్ళే కనపడాలి అనేది అనమాట. ఆ అధికారం ఏదైతే ఉందో అలా కోరుకుంటారనమాట. అందరికంటే పైగా ఉండాలనేది అలాంటి మెంటాలిటీ అనమాట వీళ్ళది. సో వీళ్ళకి కూడా చాలా బాధ్యతలు ఉన్నాయి. వీళ్ళకి కొన్ని విషయాల్లో బర్డెన్గా అనిపిస్తుంది. మీ విషయంలో మీరు లేకపోవడం వల్ల వీళ్ళు కూడా బర్డెన్గానే ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే మీరు హార్ట్ఫుల్గా ప్రేమించిన మనిషి ఇంకా ఎవరి దగ్గరికి వెళ్ళినా వాళ్ళకి అంత ప్యూర్ పర్సన్ రారు. సో మిమ్మల్ని పోగొట్టుకున్న బాధ వాళ్ళకి ఏదో ఒక మూల ఖచ్చితంగా ఉంటుంది. ఒక ఇప్పుడు చెడ్డవారిని పోగొట్టుకుంటే ఏం బాధపడాల్సిన అవసరం లేదండి. మంచి వాళ్ళని పోగొట్టుకుంటేనే వీళ్ళుంటే ఎంత బాగుండేది, మనకి ఎంత బాగా చూసుకునే వాళ్ళు అనిపిస్తుంది. సో అలా మీరు మంచివారు కాబట్టి, మీది ట్రూ లవ్ కాబట్టి మిమ్మల్ని పోగొట్టుకున్నందుకు వీళ్ళు బాధపడుతున్నారు. బర్డెన్గా ఉంది వీళ్ళకి ఇప్పుడు, మీ వైపు రాలేక ఉండలేక సో బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. కొంతమంది వర్క్ కూడా జర్నీ టైప్ అనమాట. అంటే వీళ్ళు ట్రావెల్ చేసే వర్క్లో కూడా ఉండుండొచ్చు కొంతమంది. మీ పర్సన్లో ట్రావెల్ వర్క్ అంటే తిరుగుతూ ఉంటారు కదా, సో ట్రావెలింగ్ చేస్తూ ఉంటారు వర్క్ పరంగా. సో ఎంజాయ్మెంట్ అండ్ హ్యాపీగా ఉండే పర్సన్ ఈ పర్సన్ హ్యాపీగా ఉంటారు. సో ఈ పర్సన్లో కూడా ఇన్నోసెన్స్ కనిపిస్తుందండి. ఈ ఇన్నోసెన్స్ వల్లే మిమ్మల్ని చాలా బాధ పెట్టి ఉంటారు. మీరు హర్ట్ అవుతారు మీరు హర్ట్ అవుతారు అని కూడా లేకుండా కొన్ని మాటలు అనేయడము, బిహేవ్ చేయడము అలా చేసి మిమ్మల్ని హర్ట్ చేసి ఉండొచ్చు ఈ పర్సన్ మిమ్మల్ని.
ఈ పర్సన్ ఎన్నోసార్లు మీరు చెప్పినా వినకుండా, టైం ఇవ్వకుండా మిమ్మల్ని చాలా బాధ పెట్టారు. ఇప్పుడైతే ఈ పర్సన్ స్టక్ అయి ఉన్నారండి. ఏం నిర్ణయం తీసుకోవాలో అర్థం కావట్లేదు. మీరే వస్తారేమోనని కొంతమంది వెయిట్ చేస్తున్నారు. మీరే రావాలి, మీరే మాట్లాడాలని కొంతమంది ఆలోచిస్తున్నారు. స్టక్ అయిపోయి ఉన్నారు. సో వాళ్ళకి ఏం అర్థం కావట్లేదు. వాళ్ళ కళ్ళు కూడా మూసుకొని పోయి ఉన్నాయి. అంటే వాళ్ళకి ఏం అర్థం కావట్లేదు, ఏం కనిపించట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు వాళ్ళకి. వాళ్ళని వాళ్ళే బందీ చేసుకున్నారు, ఎవరు ఆపట్లేదు. వాళ్ళకి వాళ్ళే ఆగి రాకూడదు అని అనుకుంటున్నారు. మీరే రావాలనుకుంటున్నారు. వాళ్ళకై వాళ్ళైతే రావాలని లేదు, అలా అలా ఉంది వాళ్ళ బిహేవియర్. సో ఎందుకో స్టక్ అయిపోయి ఉన్నారు కొన్ని కారణాల వల్ల. వస్తే మీరేమన్నా అంటారేమో, లేదా ఎవరో ఒకళ్ళ భయం వల్ల వీళ్ళు రాకపోవడం కానీ జరుగుతుంది. సో మీ ఇద్దరి మధ్య థర్డ్ పార్టీ కన్ఫామ్గా ఉన్నారండి. చాలామందికి చూస్తున్న వాళ్ళలో మ్యాక్సిమం థర్డ్ పార్టీ ఉండొచ్చు. ఆ థర్డ్ పార్టీ వల్లనే మిమ్మల్ని చాలా హర్ట్ చేశారు. అది వాళ్ళు హర్ట్ అయ్యారు, మిమ్మల్ని హర్ట్ చేశారు, మిమ్మల్ని ఘోరంగా హర్ట్ చేశారు మాటలతో. వాళ్ళ మాటలతోనే మిమ్మల్ని బాధ పెట్టారనమాట. చాలా హర్ట్ చేశారండి. దాని గురించి ఆలోచిస్తున్నారు. మనీలో ఫోకస్గా ఉన్నారు వాళ్ళు కూడా. వీళ్ళు మనీని బాగా చాలా బాగా సంపాదిస్తారు. అంటే బాగా తెలివి ఉన్న పర్సన్ అనమాట. ఎలా అయినా సరే మనీని కవర్ చేసుకుంటారు, ఎర్న్ చేస్తారు, సంపాదిస్తారు. సో ఫోకస్గా ఉన్నారు. అండ్ మీ రిలేషన్లో వీళ్ళకు కూడా కంటిన్యూ చేయాలనే ఉంది. మీతో గడిపిన ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వీళ్ళు ఆలోచించుకుంటున్నారు, ఊహించుకుంటున్నారు. అంటే జరిగిపోయిన విషయాలు ఏవైతే ఉన్నాయో అవి గుర్తు చేసుకుంటున్నారు. ఈ పర్సన్కి మీ మీద కేరింగ్ ఉందండి, ప్రేమ ఉంది, ఓకేనా, ఉంది. కానీ ప్రస్తుతానికి స్టక్ అయి ఉన్నారు. సో కొంతమందికి మనీ ప్రాబ్లమ్స్ ఉండవు. కొంతమంది చూస్తున్న వాళ్ళలో చాలామంది చూస్తుంటారు జనరల్ రీడింగ్ కాబట్టి. కొంతమంది పర్సన్స్కి అయితే మనీ ప్రాబ్లం ఉండదు, కానీ కొంతమందికి అయితే మనీ ప్రాబ్లం ఉంటుంది. కొంతమందికి అంటే హెల్త్ బాగాలేకపోవడము, హెల్త్ సమస్యలు, మనీ మా మనీ సమస్యలు ఉన్నాయి కొంతమందికి. సో అందుకే చాలా కష్టపడుతున్నారు మనీ గురించి వాళ్ళు. సో న్యూ సైకిల్ వాళ్ళకి బిగిన్ అవబోతుంది, అంటే కొత్తగా ఏదైనా స్టార్ట్ చేయబోతున్నారు. సో అన్ని రాసుల వాళ్ళు కనిపిస్తున్నారు ఇక్కడ. సో మీ పర్సన్ అయితే మీతో న్యూ స్టార్ట్ చేయాలనుకుంటున్నారండి. ఏ సపరేషన్ అయితే ఉందో ఈ సపరేషన్ అంతా పోయి మీతో న్యూ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. సో ఈ పర్సన్ ఫుడ్ లవర్ అనమాట. మంచిగా బిర్యానీ తింటాం కానీ అంటే అలా మంచిగా లైక్ చేస్తారనమాట. ఏ ఏదైనా సరే ఫుడ్ లవర్, ఎక్కువ తింటారని కాదు, ఇష్టంగా తినటానికి ఇష్టంగా కొంచెమైనా సరే ఇష్టంగా తింటాం, వాళ్ళకి ఇష్టమైనవి తింటాం, అలా ఇష్టపడుతూ ఉంటారు.
సో ఈ పర్సన్ కూడా రిజెక్ట్ చేస్తున్నారండి. మీ ప్లేస్లో ఏ పర్సన్ని కూడా వీళ్ళు పెట్ట పెట్టాలనుకోవట్లేదు. మీ మీ ప్లేస్ మీదే, ఆ ప్లేస్ ఎవరికి ఇవ్వాలనుకోవట్లేదు. వీళ్ళు కూడా అంటే వేరే వాళ్ళు వీళ్ళకి ప్రపోజ్ చేస్తున్నా రిజెక్ట్ చేయడము, ఇంట్రెస్ట్ చూపించకపోవడము అలాంటివి చేస్తున్నారు. వీళ్ళకి ఆఫర్ వస్తున్నా, వీళ్ళకి జాబ్ ఉన్నా, ఏ ఏమున్నా సరే వీళ్ళు హ్యాపీగా అయితే లేరు. ఎందుకు హ్యాపీగా లేరు అంటే మీరు వారితో లేరు కాబట్టి వారు హ్యాపీగా లేరు. ఓకేనా? వారికి మీరు లేని లోటు కన్ఫామ్గా ఉందండి. ఖచ్చితంగా మీతో ఉండాలని అయితే అనుకుంటున్నారు. ఖచ్చితంగా మీ గురించి బాధపడుతున్నారు, ఆలోచిస్తున్నారు. సో మీరు ఈ పర్సన్కి మనీ పరంగా హెల్ప్ చేసి ఉండొచ్చు. సో మీరు చాలా ఇండిపెండెంట్, మీకేంటి మీరు వర్క్ చేస్తారని మీ గురించి వాళ్ళు అనుకుంటున్నారు. మీరు అన్నీ ఉన్న పర్సన్, ఒక క్వీన్ లాంటి పర్సన్ అని మీ పర్సన్ మీ గురించి అనుకుంటున్నారు. మీరు స్వా మీరు క్వీన్ లాగా ఉంటారు అని, మీకేం తక్కువ కాదు, అందం ఉంది, మనీ ఉంది, జాబ్ ఉంది అని మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ గురించి అనుకుంటున్నారు వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్. సో ఈ పర్సన్కి కొంచెం భక్తి, కొంతమందికి భక్తి ఎక్కువగా ఉండొచ్చు, పూజలు అలా టెంపుల్స్కి ఎక్కువగా వెళ్ళటము అలాంటివి చేస్తూ ఉండొచ్చు. పగటి కలలు ఎక్కువగా కంటూ ఉంటారనమాట ఈ పర్సన్. సో అంటే ఎక్కువగా ఏమేమో ఊహిస్తూ ఉంటారు, ఆశ ఎక్కువ. సో ఈ పర్సన్కి ఆప్షన్స్ కూడా ఉండొచ్చండి, మేబీ చాలా ఆప్షన్స్ ఉండొచ్చు. బట్ ఆ వ్యక్తి చూస్ చేసుకుంది మాత్రం మిమ్మల్ని. ఆ వ్యక్తికి ఎన్ని ఆప్షన్స్ ఉన్నా అతను మాత్రం చూస్ చేసుకుంది మిమ్మల్ని చూస్ చేసుకున్నారు. సో మేము మీ మీద మీ మీద ప్రేమ ఉంది, అది ట్రూగానే ఉంది. సో ఇప్పుడైతే యాక్షన్ లేదండి. సో ఇప్పుడు యాక్షన్ తీసుకోకుండా ప్రస్తుతానికి సైలెంట్ అయ్యారు. వాళ్ళు కూడా చాలా క్లోజ్ బాండింగ్ లాగా ఫీల్ అవుతున్నారు. మీది వాళ్ళది చాలా విడదీయరాని బంధం లాగా ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని వదులుకోవాలని వాళ్ళకి లేదు. ఓకేనా? మీరు ఎంత ఇష్టపడుతున్నారో వాళ్ళు అంతే ఇష్టపడుతున్నారు. కాకపోతే థర్డ్ పార్టీ వల్ల కొన్ని విషయాల వల్ల మీకు వాళ్ళు దూరంగా ఉన్నారు, స్టక్ అయిపోయారు. బట్ ఇంత ఇష్టం ఉన్న పర్సన్ కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు వస్తారు. సో ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారో లేదో చూద్దామండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్తో రీయూనియన్ చేస్తారా లేదా, రీయూనియన్ ఉందా లేదా. సో కొంతమందికి తప్పించుకొని తిరుగుతారు, కొంతమంది ఒక పర్సన్స్ తప్పించుకొని తిరిగే వాళ్ళండి. అంటే మీరు వెళ్ళే కొద్దీ వాళ్ళు మిమ్మల్ని చూసి పారిపోవడం, వెళ్ళిపోవడము, మీకు రిప్లై ఇవ్వకుండా మీరు కాల్ చేస్తున్న అవాయిడ్ చేయడము, తప్పించుకొని తిరుగుతూ ఉంటారు. కొంతమంది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రిస్క్ తీసుకొని మరీ రీయూనియన్ చేస్తారు మీతో. ఓకేనా?
సో ఇది అందరూ చూస్తున్నారు కాబట్టి అందరూ రిజెక్ట్ అందరికీ రెజనేట్ అవుతుంది. సో అందుకే రెండు రకాలుగా వచ్చింది. సో ఎవరికి ఏది రెజనేట్ అయితే అది తీసుకోండి. మీ పర్సన్ తప్పించుకొని తిరిగే పర్సన్ అయితే మీకు అర్థమైపోతుంది, లేదు వస్తారు అనేదా అనేదైనా మీకు అర్థమవుతుంది. రిస్క్ తీసుకొని రిస్క్ తీసుకునే పర్సన్ అయితే భయపడకుండా ఉండి మిమ్మల్ని వదులుకోవాలని ఆ పర్సన్కి లేకపోతే ఖచ్చితంగా రిస్క్ తీసుకొని మరీ మీతో రీయూనియన్ చేస్తారు. ఓకేనా? Thank you so much. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే thank you very much. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే నెంబర్ కనిపిస్తుంది, కాంటాక్ట్ చేయండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఓకేనా? అండ్ రెడ్ తారా మంత్రం వింటూ ఉండండి, పాజిటివ్ వైబ్స్ అనేవి వస్తాయి. Daily one time, two time, three time విన్నా కూడా బాధలేదు, వింటే మంచిది. సో పాజిటివ్గా ఆలోచించండి, మీ పర్సన్ మీతో ఉన్నట్టుగా, మా మీతో ప్రేమగా మాట్లాడుతున్నట్టుగా ఎక్కువగా పాజిటివ్ ఆలోచించండి, అదే అవుతుంది. ఓకేనా? నెగిటివ్ ఎక్కువ థింక్ చేయొద్దు. మీ పర్సన్ మీకు కాల్ చేస్తున్నట్టు, మీ పర్సన్ వాయిస్ మీరు విని మీ ఇద్దరు హ్యాపీగా మాట్లాడుకున్నట్టు ఊహించుకోండి. సో అదే యూనివర్స్లోకి వెళ్ళి అదే నిజమవుతుంది అనమాట. సో అదే అయ్యే అవకాశం కూడా ఉంది. అందుకే నెగిటివ్ థింక్ చేయకూడదు. మనకి నెగిటివ్ విషయాలు జరుగుతున్నా మనం పాజిటివ్గా థింక్ చేయాలి, అప్పుడే మనకి పాజిటివ్ అవుతుంది. ఓకేనండి, thank you very much.